మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మనతో ఉన్నారు ముఖేష్ గారు. సార్ చెప్పండి, ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం అంటే మనం చూసుకున్నాం, గతంలో అమిత్ షా గారు కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. మావోయిస్టుల నిర్మూలనే మా ధ్యేయం అని ఆయన చెప్పారు. తాజాగా ఒక మావోయిస్టును చంపేశారు. అసలు ఈ మావోయిస్టుల నిర్మూలన ఏంటి? అసలు కేంద్ర ప్రభుత్వం ఎందుకు వీటి మీద ఫోకస్ పెట్టింది? ఎందుకంటే ఒకప్పుడు సిపిఐ అన్నా సిపిఎం అన్నా ప్రభుత్వాలు సైతం భయపడేవి. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినా రోడ్డు మీదకి వాళ్ళు వస్తే ప్రభుత్వాలు సైతం గజగజ వణికేవి. అలాంటి అన్నలు కానీ పార్టీలు కానీ కమ్యూనిస్టులు కానీ అసలు వీళ్ళందరి మీద ఎందుకు ఫోకస్ పెట్టింది? అసలు వీళ్ళ నిర్మూలన ఎందుకు చేయాలనుకుంటున్నారు ఏంటి?
ఎస్, కేంద్ర ప్రభుత్వం గత కొంతకాలంగా Operation Kagar అని చెప్పేసి ఒకటైతే తీసుకొచ్చింది. దీని పూర్తి లక్ష్యం ఏంటంటే మావోయిస్టులను ఎక్కడికక్కడ ఏరివేసి వాళ్ళని చంపడమే లక్ష్యంగా పెట్టుకొని ఇదైతే ముందుకు పోవడం అయితే జరుగుతుంది. Operation Kagar ముఖ్య ఉద్దేశం అయితే అది. సో ఆపరేషన్ కగార్లో కీలకమైన మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హతం చేయాలని చెప్పేసి సెంట్రల్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి. సో ఆ కారణం చేత ఎక్కడ మావోయిస్టులు అలజడి మనకు కనిపించినా కోసంత కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా అక్కడ పోయి కేంద్ర బలగాలు చుట్టుముట్టినటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో ఇది కగార్ అంటే ములుగు దగ్గర ఉన్నటువంటి ప్రదేశంలో గత కొంతకాలంగా జరుగుతుంది, దానికే కగార్ అని పేరు పెట్టారు. సో ఈ మావోయిస్టుల ఏరివేతల కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు జరిగిన ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో ఎవరైతే ప్రధానమైనటువంటి Nambala Kesava Rao ఉన్నారో ఆయనని మట్టుబెట్టడం అయితే జరిగింది. సో ఇతని మమ్మల్ని అప్పగిస్తే 1.5 కోటి రివార్డు ఇస్తామని మావోయిస్టుల ప్రకటనలో మనం చూస్తూ ఉంటాం బయట.
అదే
సో ఇతని మీద 1.5 కోటి రివార్డు ఉంది అంటే ఎంత పెద్ద మావోయిస్టో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ మావోయిస్ట్ కి ఇతను నంబాల కేశవరావుకి రకరకాల పేర్లతో పిలిచేవారట. ఒక పేరుతో కాదు, నేను విన్నటువంటి పేర్లు నాలుగైదు రకాల పేర్లతోని పిలిచేవారని తెలిసింది. సో అలిపిరి చంద్రబాబు దాడిలో కూడా ఇతనే కీలక సూత్రధారుడు, ఇతను వేసిన ప్లాన్ ప్రకారమే ఆ దాడి జరిగింది అనేది కూడా ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాకుండా సపరేట్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఒక ఎమ్మెల్యేని కూడా మట్టు పెట్టడంలో ఈయన కూడా కీలక పాత్ర వహించారని కూడా చెప్పడం అయితే జరిగింది. Nambala Kesava Rao ఎక్కడున్నా కూడా తను ప్లాన్ అమలు చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ కావాల్సింది, దీంట్లో ఎటువంటి డౌట్ లేదని చెప్పేసి పోలీసులే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం బయటికి చెప్పాల్సి ఉంటుంది కదా, అసలు ఎవరు ఈ Nambala Kesava Rao, ఎవరు, ఎలా ఫామ్ లోకి వచ్చాడు, ఏంటి. ఇతను చదివింది బీటెక్ అండి, వరంగల్ నెట్ కాలేజీలో, ఇప్పుడు ఉన్నటువంటి నెట్ కాలేజీలో అతను బీటెక్ అయితే చేయడం అయితే జరిగింది.
అంటే చదువుకున్న వ్యక్తే, గ్రాడ్యుయేటే,
చదువుకున్న వ్యక్తి, చదువుకున్న కుటుంబం నుంచే వచ్చిన వ్యక్తి, వాళ్ళ ఫాదర్ కూడా టీచర్. సో ఇంత ఉన్నప్పటికీ కూడా కొంత విప్లవ భావాలు, కొంత కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నప్పటికీ అతను ఆ మావోయిస్ట్లోకి ఎంటర్ అయ్యడం అయితే జరిగింది.
కమ్యూనిస్ట్ భావజాలం.
సో సుమారుగా ఇన్ని సంవత్సరాల నుంచి అతను ఏలుతూ ఉన్నాడు అక్కడ. సో ఇప్పుడు 2029 వరకు మావోయిస్టుల ఏరివేత ఎక్కడికక్కడ మట్టు పెట్టాల్సిందే అని చెప్పేసి అమిత్ షా గారితో అయితే ఒక కంకణం కట్టుకున్నారు. ఆ క్రమంలోనే ఇలాంటి సంఘటన జరుగుతున్నాయి, ఇలాంటి మావోయిస్టులు చనిపోవడం అయితే జరుగుతూ ఉంది. సో 2029 వరకు మావోయిస్టులు ఎక్కడున్నా కూడా నిర్మూలించాలని చెప్పేసి కేంద్రం కంకణం కట్టుకున్నప్పటికీ కూడా సో వీళ్ళు ఎక్కడ దాక్కున్నా కూడా వీళ్ళనైతే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో బతికించే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా మట్టు పెట్టాల్సిందని చెప్పేసి ఒకటైతే చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ గత కొంతకాలంగా ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి అటు మావోయిస్టులకు ఇటు జవాన్లకు.
అవును.
సో ఇప్పుడు జరిగిన మావోయిస్ట్ ఎన్కౌంటర్ లో ఒక ఆర్మీ జవాన్ కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో అతని పరిస్థితి కూడా విషమంగా ఉంది, చావు అంచు ఉన్నాడు అని చెప్పేసి సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా సో ఒక ప్లాన్ వేస్తే దాన్ని అమలు చేయడంలో సుప్రసిద్ధుడైనటువంటి Nambala Kesava Rao గారు ఈరోజు మరణించడం చాలా చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా ఇప్పటికీ వరకు కూడా కాల్పులు విపరీతంగా జరుగుతున్నాయి, ఎక్కడ కూడా కాల్పుల విరమణ జరగలేదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఆ ఏరియాలో అని చెప్పేసి జరుగుతున్నటువంటి చర్చ. ఇంకో విషయానికి వస్తే Nambala Kesava Rao బాంబులు పేల్చడంలో దిట్ట. ఇప్పుడు అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. సో ఇటువంటి మందు పదార్థాలని ఉమిడ్చి ఈ బాంబు ఎలా పేలుతుంది, దాని యొక్క ఫార్మాలిటీ రెడీ చేయడంలో ఆయన దిట్ట అని చెప్పి తెలుస్తుంది.
ఫార్మాలిటీ. అవును. కానీ ఒక విషయం అండి, ఇప్పుడు నక్సలైట్లు ఉండాలి, అన్నలు ఉండాలి, ఎందుకంటే ప్రభుత్వానికి ఉండాలి ఆపోజిట్. వీళ్ళందరినీ ఏరేస్తా ఇంకా ఇది రాజరికం అయిపోతుంది కదా ఇంకా.
అంటే అంటే మావోయిస్టులు అనేటువంటి వాళ్ళు ఉండాలి అనేది పక్కన పెడితే, ఎందుకంటే వీళ్ళు ఉండడం వల్ల కొంచెం ప్రజా పాలన మీద దెబ్బతింటుంది. అంటే
ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన దెబ్బతినే కాదు.
ఎందుకంటే ఇప్పుడు ఇటు అధికారులకు వీళ్ళకి కొన్ని పనులు చేయకుండా అడ్డుకోవడం, శాంతి విఘాతాలు కూడా వీళ్ళు కలిగించే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళని అడ్డుకోవడంగా భద్రతలు దెబ్బతింటాయి, అందుకోసమనే వీళ్ళని ఏరి పారేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
అదే
ఆ కారణం చేతనే వీళ్ళు ఎక్కడ కనిపించినా కూడా షూట్ ఎట్ ఆర్సర్స్ పెట్టి వీళ్ళని ఎక్కడికక్కడ అంతం చేయడం అయితే జరుగుతూ ఉంది.
షూటెడ్. కానీ ఒక విషయం చూడండి, మామూలుగా జనజీవ స్రవంతిలో కలిసిపోండి అని పోలీసులైనా ఎవరైనా సరే వీళ్ళకి నోటీసులు పంపిస్తారు.
ఎస్,
ఇలా చంపేయడం హక్కు అంటే ఒక మనిషిని చంపే హక్కు ఏ ప్రభుత్వం ఎవరికి లేదు కదా ఈ దేశంలో.
అంటే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే విప్లవ భావాలు ఉన్న వాళ్ళు డబ్బుకు లొంగరు, మా చెప్పుడు మాటలకు లొంగరు.
ఇంకా లొంగరు.
సో వీళ్ళు ఏంటంటే విప్లవ జాలంతో నిండి ఉంటారు. వాళ్ళ మైండ్లో నేను ఏదో చెయ్యాలి, నేను ఇలానే ఉండాలి అని ఉంటుంది. వాళ్ళు ఫిక్స్ అయిపోతే ఇంకా ఎవరైనా ఏమన్నా అంటే కామ్రేడ్ అంతే.
కామ్రేడ్
వాళ్ళు విలాసాలకు లొంగరు. ఇంకా లొంగిన వాళ్ళంటే పర్వాలేదు, వాళ్ళు కొంచెం సమాజంలో కలిసి వాళ్ళు కూడా స్వేచ్ఛగా ఉండాలని పోలీసులు వాళ్ళు కోరుకుంటారు. సో వాళ్ళు చెప్పింది కూడా తప్పు లేదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా సమాజంలో అంటే మీరు జనజీవన స్రవంతిలో కలిసిపోండి అనడానికి కారణం ఏంటంటే ఇలాంటివి ప్రభుత్వాలకు వ్యతిరేకమైన చర్యలు, వీటి నుండి మీరు దూరంగా ఉంటే మంచిది అని చెప్పేసి వాళ్ళు ఒక అల్టిమేట్ జారీ చేస్తారు.
కలిసిపోండి అని
కాబట్టి దాని నుండి దూరంగా ఉండాలి, జనజీవన స్రవంతిలో కలిసిపోవాలి, వారి మీద ఉన్న రివార్డ్ ఏదైతే ఉన్నారో వాళ్ళకు కూడా పోలీసు వాళ్ళు ఇచ్చి మీరు స్వేచ్ఛగా బతకండి అని చెప్పి చెప్తారు. సో ఇక మీదట కూడా ఎప్పుడు వాళ్ళు అలాంటి పరిసర ప్రాంతాలు అడుగు పెట్టద్దు, దానికి వ్యతిరేక చర్యలు పాల్పడద్దు. ఒకవేళ బయటకు వచ్చినా కూడా వాళ్ళ మీద కొంత నిఘా అయితే ఉంటది, బట్ ఇలాంటివి చేయకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం.
మొత్తం చూసారు కదా, Nambala Kesava Rao గారు అయితే చనిపోవడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు చేస్తున్న విధి విధానం మొత్తం నిర్మూలన ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం కూడా వెళ్తున్నాం. కానీ ఏది ఏమైనా ఇలాంటి ఘటనలు జరగకూడదని కొంతమంది కోరుకుంటున్నారు. చేస్తా పూర్తిగా నిర్మూలన చేసండి, లేకపోతే జనజీవన స్రవంతిలో కలిసిపోయిన అనవసరంగా వచ్చి ఇలాంటివి కొంతమంది చేయొద్దు, కొంతమంది ఇలా చేస్తే నష్టం వాటితో కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ మేమైతే అసలు ఏం జరిగింది ఏంటంటే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకేమనిపించింది? మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ Dilip with Mukesh. Thank you.